దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు ఆదికాండము ఎనిమిదవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. గడిచిన దినమందు ఏడవ అధ్యాయంలో దేవుడు నోవాహుతో మాట్లాడినట్టుగా దేవుడు తనతో ఏ విధంగా మాట్లాడాడంటే, ఈ భూమి మీద ప్రతి ఒక్క మనిషి తన ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నాడు, మనసుకు నచ్చినట్లుగా జీవిస్తూ ఉన్నాడు, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నాడు. వారు చేసేటటువంటి క్రియలకు క్రియలను బట్టి దేవుడు బాధపడుతూ ఉంటున్నాడు. అందును బట్టి నోవాహుకు దేవుడు తనకు ఒక మాట చెప్పి ఉన్నాడు. ప్రియులారా, నోవాహు, ఈ తరము వారిలో నీవు మాత్రమే నాకు యథార్థవంతుడిగా నీతిమంతుడిగా కనిపిస్తూ ఉన్నావు, నాతో కూడా నడిచేటటువంటి వ్యక్తిగా నీవు కనిపిస్తూ ఉన్నావు. మరి నేను ఈ భూమిని కూడా మొత్తము శపించి నాశనము చేయబోతా ఉన్నాను, జలప్రలయాన్ని ఈ భూమికి రప్పించబోతా ఉన్నాను. నీవు బ్రతకాలి అంటే నీవు చెప్పినట్లు నేను చెప్పినట్లు నీవు చేయాలి. ఒక ఓడను తయారు చేసుకొని నీ కుటుంబం అంతా నీతో పాటు పశువులను సమస్త జీవులను రెండేసి చొప్పున ఓడలోకి తీసుకొని వాటిని నీతో పాటు కూడా ఉంచుకోవాలి నోవాహు అని చెప్పినప్పుడు దేవుడు ఏదైతే చెప్పాడో దానిని తూచా తప్పకుండా నోవాహు నెరవేరుస్తూ వస్తూ ఉంటున్నాడు. ఎప్పుడు కూడా దేవుని యొక్క మాటను పెడచెవిన పెట్టలేదు. తనతో పాటు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుడు ఇలా చేయమన్నాడు, ఈ యొక్క భూమి మీదకి ఆ ప్రళయం రాబోతా ఉంది, సమస్త జంతువులను జంతువులతో పాటు మనుషులను కూడా దేవుడు చంపివేస్తాడు అని నోవాహుతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరితో చెప్పినప్పుడు వారెవరూ కూడా వినలేదు, పెడచెవిన పెట్టారు. కానీ నోవాహు మాత్రం దేవుని మాటను తూచా తప్పకుండా వింటూ ఆయన ఏది చెప్తే దానిని చేస్తూ దేవునితో కూడా నడుస్తూ ఉన్నాడు. ప్రియులారా, నిజంగా నోవాహు దేవుని మాటను చక్కగా వింటా ఉన్నాడు. జలప్రలయం రానే వచ్చింది. మరి భూమి మీద ఉన్నటువంటి ప్రతి జాతి పురుగును అలాగే మనుషులను చంపివేసింది. నలభై రాత్రులు నలభై ప్రగళ్ళు అనగా నూట యాభై దినముల వరకు, ఐదు నెలల వరకు ప్రచండమైనటువంటి వర్షం కురిచి భూమి మీద ఉన్న సమస్తాన్ని తుడిచిపెట్టి వేసింది. అది గమనించాము. దేవుడు మాట ఇస్తే తప్పేవాడు కాదు, ఖచ్చితంగా చేసేవాడు. కనుక మరలా ఎనిమిదవ అధ్యాయానికి వచ్చేసరికి వారందరూ కూడా మరి ఓడలోకి ప్రవేశించారు. మరి వారి కుటుంబముతో కూడా ఉన్నారు. దేవుని స్వరము నోవాహుతో మాట్లాడుతూ ఉంది. దేవుడు నోవాహును జ్ఞాపకం చేసుకున్నాడు. అందులో ఉన్నటువంటి ప్రతి జాతిని, జంతువులను ప్రతీది కూడా జ్ఞాపకం చేసుకున్నాడు. మరి ఆ నోవాహుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, చాలా జాగ్రత్తగా మనం గమనించినట్లయితే నోవాహు మరలా రెండవసారి భూమి మీద బ్రతకాలి అని అంటే తను ఏమి చేయాలి అని అంటే మరి సమస్తమును కూడా దేవుని మాటను వినాలి. దేవుని మాటను, దేవుని వాక్యానుసారంగా నోవాహు నడవాలి. కనుక మరి దేవుడే ఈ భూమి మీదకి గాలి వీచేటట్లుగా చేశాడు. గాలి వీచేటట్లుగా చేసి క్రమక్రమంగా నీరు తగ్గింప చేయాలని, ఆ కురిసినటువంటి వర్షము ద్వారా వచ్చినటువంటి నీటిని తగ్గింపచేసి మరి ఆ ఓడను బయటికి తీసుకురావాలని, భూమి ఆరేటట్లు చేయాలని దేవుడు నోవాహుపై ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. నోవాహుపై దేవుడు ఒక ప్లాన్ కలిగి ఉన్నాడు, ఒక పర్పస్ కలిగి ఉన్నాడు. ప్రియులారా, మనం గమనించినట్లయితే నోవాహు చాలా చక్కగా ఓడలో ఉండి తన కుటుంబముతో జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. జలప్రలయం వచ్చినప్పుడు నోవాహుకు ఆరు వందల రెండవ నెల, అంటే ఆరు వందల సంవత్సరాల రెండు నెలలు. తర్వాత క్రమక్రమంగా ఆరు వందల సంవత్సరం ఏడవ నెలలో దేవుడు క్రమక్రమంగా మరి ఆ నీటిని తగ్గింపచేశాడు. నీటిని తగ్గింపచేస్తూ ఏడవ నెలలో మరి అరారతు పర్వతంపై ఆ ఓడ నిలిచింది. పైన తేలాడుతూ ఉన్నటువంటి ఓడ ఏడు నెలల తర్వాత, అనగా ఐదు నెలల తర్వాత అరారతు కొండపై నోవాహు ఓడ నిలిచెను అని లేఖనాలలో రాయబడి ఉంది. తర్వాత దేవుడు నోవాహును ప్రేమించి తను చేసినటువంటి ఆ యొక్క ఓడ ద్వారా ఓడలో తన కుటుంబాన్ని రక్షించాడు. ప్రియులారా, క్రమక్రమంగా నీరు తగ్గుతూ ఉన్నప్పుడు నోవాహు మరి దేవుడు ఎలా చేయమన్నాడో అలాగూ ఓడను తయారు చేశాడు. ఆ అంత మాత్రమే కాదు, ఆ ఓడ యొక్క కిటికీ ఆ తెరిచి చూశాడు. ఎటు చూసినా మొత్తము నీరు, ఎటు చూసినా ఏ చెట్టు కూడా కనిపించలేదు. అగాధ జలములు ఆ మొత్తము కూడా మరి వర్షము కురిపించినప్పుడు అవన్నీ కూడా మూయబడ్డాయి. దేవుడు క్రమంగా నీటిని తగ్గింప చేస్తూ ఉంటున్నాడు. ఆ కిటికీ తీసి చూసినప్పుడు ఎక్కడ కూడా ఏ పర్వతము కానీ, గుట్ట కానీ, చెట్లు కానీ ఏవి కూడా మరి నోవాహు కనిపించలేదు. తనకు ఒక ఆలోచన వచ్చింది. నల్లకాకిని తీసుకొని బయటికి పంపించాడు. బయటికి పంపించినప్పుడు అది ఆ ఆ జలములపైనే తిరుగుతూ ఉంది. కాలు పెట్టడానికి ఒక్క చోట కూడా స్థలం దొరకలేదు. అది తిరుగుతూనే ఉంది. తర్వాత నోవాహు క్రమంగా మరలా ఆలోచన చేసి ఒక నల్ల పావురమును మరలా బయటికి విడిచిపెట్టాడు. ఆ పావురము కూడా అదంతా కూడా తిరుగుతూ ఉంది, చుట్టూ చూస్తూ ఉంది. కాలు మోపటానికి ఎక్కడా స్థలము లేనందున అది మరలా తిరిగి ఒకరోజు సాయంకాలమున తిరిగి మరలా ఆ ఓడ ఆ కిటికీ దగ్గర వచ్చి నిల్చుంది. ప్రియులారా, నోవాకు అర్థమైంది, ఇంకా మరి భూమి మీద ఉన్నటువంటి నీరు తగ్గిపోవడం లేదు, ఇంకా తగ్గలేదని తనకు అర్థమైపోయింది. కానీ తన ప్రయత్నం చేస్తూ ఉంటున్నాడు. దేవునిపై ఆశ పెట్టుకొని చూస్తూ ఉంటున్నాడు. దేవుని స్వరం కొరకు కనిపెడతా ఉంటున్నాడు. దేవుడు మాత్రము తను చేసేదంతా కూడా చేస్తూ ఉంటున్నాడు. అది నోవాహుకు తెలియట్లేదు. గాలి వీచేటట్లు చేయగా, అనగా గాలి వచ్చేటట్లు చేయగా ఆ భూమి మీద కురిసినటువంటి వర్షము క్రమక్రమంగా తగ్గుతూ ఉంది. అది మాత్రము నోవాహు గమనించలేకపోతా ఉన్నాడు. తన ప్రయత్నాన్ని మాత్రము చేస్తూ ఉంటున్నాడు ప్రియులారా. అలా చేసినప్పుడు వారం రోజులు గడిచిన తర్వాత మరొక నల్ల పావురమును బయటికి విడిచిపెట్టాడు. ఆ పావురము తిరుగుతూ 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 ఒక దినాన సాయంత్రం పూట మరలా నోవాహు దగ్గరికి వచ్చింది. అది తన ముక్కుతో ఒక మరి చెట్టు కొమ్మను తీసుకొని వచ్చి నోవాహుకి ఇచ్చింది ప్రియులారా. అది ఇచ్చినప్పుడు నోవాహు గ్రహించాడు, ఈ భూమి మీద క్రమక్రమంగా నీరు తగ్గిపోతూ ఉన్నాయి, క్రమక్రమంగా దేవుడు ఈ యొక్క నీటిని తగ్గింప తగ్గింప చేస్తూ ఉంటున్నాడు అని నోవాహుకు అర్థమైపోయింది. ఆ కొమ్మ తెచ్చినటువంటి ఆ కొమ్మ ఒలీవ చెట్టు కొమ్మ యొక్క ఆకు అని గుర్తించాడు. ఆ పావురము చక్కగా తీసుకొచ్చి నోవాహుకి ఇచ్చింది. తర్వాత మరలా వారము దినములు గడిచిన తర్వాత మరి యొక్క నల్ల పావురమును తీసుకొని బయటకు విడిచి విడిచిపెట్టాడు. అది తిరుగుతూ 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 దానికి ఒక స్థావరము దొరికినందున అది తిరిగి మరలా నోవాహు యొద్దకు రాలేదు. అది నివాసము ఏర్పరచుకుంది. భూమి మీద నీరంతయు ఇంకిపోయినట్లుగా మనకు అర్థమైపోతూ ఉంటుంది. నోవాహు కూడా అదే అర్థమైపోయింది. ఆ పావురము చక్కగా వెళ్ళి ఎక్కడో ఒక చోట వాలింది, తన స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంది. అప్పుడు నోవాహుకు మరి ఆ ఆరు వందల సంవత్సరం ఒకటో ఏట ఆ భూమి అంతా కూడా ఆరినట్లుగా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది ప్రియులారా. ఎండిపోయి ఉండెను అని లేఖనాలలో సెలవిస్తూ ఉంటున్నాడు. భూమి అంతా కూడా ఆరిపోయింది. తను ప్రచండముగా కురిపి కురిపించినటువంటి ఆ వర్షము ఆగిపోయింది. ఆ నీటిని కూడా దేవుడు ఆరిన నేలగా చేశాడు. అప్పుడు మరి ఒక సాయంకాల సమయంలో దేవుడు నోవాహు యొద్దకు వచ్చి, నోవాహు, నేను చెప్పినట్లు నీవు చేశావు, నేను ఏదైతే చెప్పానో దాన్ని తూచా తప్పకుండా మరి దాన్ని ఆచరణలో చూపించావు. కనుక నీవును నీతో పాటు ఉన్నటువంటి నీ కుమారులు, కోడళ్ళు, నీ భార్య, అంత మాత్రమే కాదు, నీతో కూడా ఉన్నటువంటి ప్రతి జంతువును, ప్రతి పురుగును, ప్రతి దానిని బయటకు తీసుకునిరా అని నోవాహుతో దేవుడు చెప్పినప్పుడు నోవాహు కూడా అలాగే దేవుని మాటను విని నో మరి ఆ యొక్క ఓడ యొక్క తలుపు తీశాడు. తీసిన వెంటనే తనతో కూడా ఉన్నటువంటి జంతువులు, పాములు, పురుగులు, పక్షులు ప్రతి ఇది కూడా బయటకు వచ్చాయి. వారు కూడా క్రమంగా బయటకు వచ్చారు. ఆ యొక్క భూమిని అంతటిని కూడా చూసి ఆనందపడ్డారు. నోవాహు, నేను నీకు కొత్త భూమిని, కొత్త ఆకాశమునిచ్చాను. నీవు భూమి మీద ఫలించి విస్తరించి అభివృద్ధి చెంది ఈ భూమిని నిండించు అని దేవుడు నోవాహుతో మాట్లాడాడు. ప్రియులారా, అలా చేసినప్పుడు నోవాహు ఎంతో సంతోషపడ్డాడు. తన కుమారుడు, కుమారులు, అలాగే కోడళ్ళు, తన భార్య భూమి మీదికి వచ్చారు. దేవుడు చెప్పినట్లుగా మరి భూమి మీద నివసింపసాగారు. అప్పటి నుంచి నీకు శీతాకాలము, వేసవి కాలము, అలాగే వానాకాలము ఇలాగూ దినములు ఉంటాయని దేవుడు నోవాహుతో మాట్లాడుకుంటూ వచ్చాడు. ఎంత మరి గొప్ప దేవుడండి. దేవుడు నోవాహుకు సహాయము చేస్తూ వస్తూ ఉన్నాడు. ప్రతి క్షణంలో వెన్నంటే ఉంటూ ఏమి చేయాలో ఏమి చేయకూడదో నోవాహుకు నేర్పుతూ ఉంటున్నాడు. ఎంత విశ్వాసము దేవుని ఎడల నోవాహుకు ఉన్నటువంటి విశ్వాసం ఎంత గొప్పది. భయంకరమైనటువంటి ప్రజల మధ్యలో నుండి నోవాహును బయటకు తీసుకొచ్చాడు. ఆనాడు నివసిస్తున్నటువంటి జనాంగము జీవి వారి జీవితంలో చేసినటువంటి తప్పిదములను బట్టి, మోసాలను బట్టి, ఆ యొక్క భయంకరమైన పరిస్థితులను బట్టి వారు మీదికి శాపం వచ్చింది. వారు అంతా కూడా చనిపోయారు. నోవాహు వారికి చెప్పి ఉండవచ్చు. ఎంత చెప్పినప్పటికీ వారు పెడచెవిన పెట్టారు. దేవుడు మాట్లాడినటువంటి మాటలను వారు లెక్క చేయలేదు. వారు చివరికి మరణాన్ని కొని తెచ్చుకొని భూగర్భంలో కలిసిపోయారు. నోవాహు ఒక్కడే దేవుని యొక్క మాటకు లోబడి ఓడను తయారు చేసుకొని తనతో పాటు తన కుమారులను, కుమారు మరి కోడళ్లను, తనతో పాటు ఉన్నటువంటి మరి జంతువులను ప్రతీది కూడా మరలా రెండవసారి ఈ భూమి మీద నివసించడానికి నోవాహు అర్హతను పొందుకున్నాడు. ప్రియులారా, ఎంత గొప్ప దేవుడు! మనం సేవిస్తున్నటువంటి దేవుడు మాట ఇస్తే ఖచ్చితంగా నెరవేర్చే దేవుడే ఉంటా ఉన్నాడు. మాట ఇస్తే దేవుడు తప్పని వాడు. మనం మాట తప్పుతామేమో, మనం వాగ్దానాలు ఇచ్చి మాట తప్పుతామేమో, కానీ దేవుడు మాత్రం ఖచ్చితంగా ఖచ్చితత్వముతో నోవాహుతో దేవుడు మాట్లాడాడు. భయంకరమైనటువంటి జల ప్రళయము నుండి వారి కుటుంబమును మరి రక్షించినట్లుగా మనం లేఖనాలలో చూడవచ్చు. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో దేవుని మాటను మరి వినేవారు, వాక్యానుసారంగా నడుచుకునేవారు, దేవుడు ఏది చెప్పాడో దాన్ని చేసేవారు ఎంతమంది ఉన్నారు? మనం ఒకసారి పరిశీలన చేసుకుందాం. దేవుడు నిజంగా మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు, అంతరాత్మ ద్వారా దేవుడు మనతో మనల్ని గద్దిస్తూ ఉన్నప్పుడు, నోవాహు అయితే ఆనాడు విన్నాడు. మనము విన్నా విననట్లే మనం మన సొంత క్రియలను బట్టి, మన సొంత ఆలోచనలను బట్టి మనం భూమి మీద నడుస్తూ ఉంటాం. ఆనాడు ఒకవేళ అందరితో పాటు మరి నోవాహు కూడా అలా చేస్తుంటే మరి నోవాహు కుటుంబం కూడా ఈ భూమి మీద నుండకుండా పోయేది. మరలా మరి మనకు జనాంగము ఈ భూమి మీదకి వచ్చి ఉండేది కాదు. నోవాహు దేవుని మాటను ఖచ్చితంగా విన్నాడు. ఆ దినములలో నోవాహు తప్ప మరి ఏ ఒక్కరూ లేరు. దేవుని మాట వినేటటువంటి వ్యక్తి ఏ ఒక్కరు లేరు. ఇష్టానుసారమైనటువంటి జీవితము వారు కొనసాగిస్తూ ఉన్నారు, వారు నడిచారు. చివరకు దేవుని కోపాగ్నికి, దేవుని యొక్క ఉగ్రతకు వారు లోబడలేదు. వారు ప్రాణాన్ని మీదికి తెచ్చుకొని ప్రాణాలు పోగొట్టుకున్నట్టుగా మన ఈ లేఖనాల లేఖనాలలో మనం గమనించవచ్చు ప్రియులారా. కనుక మనము దేవుని వాక్యాన్ని విందాము, విన్నది విన్నట్టుగా ఆచరణలో పెడదాము, మరి దేవునికి భయపడదాము. దేవుడు చెప్పినటువంటి ప్రతీది కూడా ఈనాడు ఈరోజు జరుగుతూ ఉంది. ప్రతి క్షణము దేవుడు ఏదో ఒక రూపంగా మనిషితో మాట్లాడుతూ ఉన్నాడు. కానీ మనిషి మాత్రము లెక్క చేసేటటువంటి స్థితిలో లేడు. కనుక ఆనాడు ఆశీర్వదించి వారందరినీ కూడా భూమి మీదకి పంపించాడు నోవాహు కుటుంబమును. ఆ కుటుంబము ద్వారా వచ్చినటువంటి జనాంగమే మనముగా పిలువబడతా ఉంటున్నాం. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి నోవాహు సంతతి ద్వారా వచ్చిన వారే. ఆనాడు నోవాహు కనుక దేవుని మాట విని ఉండకపోతే ఈనాడు ఇంత జనాంగము ఈ భూమి మీద నివసించేది కాదు అని నేను ప్రభుపేట మనవి చేస్తూ ఉంటున్నాను. కనుక దేవుడు చెప్పినటువంటి వాక్యాలను, ఈ మాటలను బట్టి మనం లోబడేటటువంటి వ్యక్తులంగా, దేవుని మాట వినేటటువంటి వ్యక్తులముగా ఉండాలని, ముందుకు సాగాలని నేను ప్రభుపేట మనవి చేస్తూ ఈయన కొద్ది మాటలను ముగిస్తా ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.